AP TV10కు స్వాగతం. క్రైస్తవుడిగా బ్రాహ్మణ మిత్రుడిగా ఉండే నన్ను మంత్రాలయంలో బ్రాహ్మణ మిత్రులు ఘనంగా సన్మానించడం నాకెంతో సంతోషకరమని, క్రిస్టియన్ వ్యక్తిగా ఆల్ఫ్రెడ్ రాజ్గా దక్కిన అరుదైన గౌరవం. నేను చేసిన సేవలను గుర్తించిన ఈరోజు బ్రాహ్మణుల సంఘం ప్రింట్ చేసిన ఓ బుక్కులో ఓ క్రిస్టియన్ వ్యక్తినైనా నా గురించి వ్రాయడం, నేను చేసిన సేవలను ప్రోత్సహించి నన్ను సన్మానించి నాకు మెమోంటో అందించి నన్ను గౌరవించినందుకు నా బ్రాహ్మణ మిత్రులకు ఈ జన్మంతా రుణపడి ఉంటానని ఆల్ఫ్రెడ్ రాజు అన్నారు. కర్నూలు జిల్లా మంత్రాలయంలో బ్రాహ్మణుల సంఘం డైరెక్టర్ గురురాజ్ స్వామి ఆధ్వర్యంలో ఆల్ఫ్రెడ్ రాజును ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వరదల్లో సర్వం కోల్పోయిన బాధితులకు ఎమ్మిగనూర్ తదితర ప్రాంతాల్లో నేను చేసిన సేవలను గుర్తించిన బ్రాహ్మణుల సంఘం వారు నన్ను ఆహ్వానించారని, మైసూరు మహారాజ్ చేతుల మీదుగా ఈ అవార్డును నాకు అందజేస్తున్నట్లు వారు తెలిపారని ఆల్ఫ్రెడ్ రాజు తెలిపారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఆ ప్రోగ్రాంకు వెళ్ళలేకపోయినట్టు వారు తెలిపారు. కానీ కర్ణాటక నుంచి వచ్చి వారే ఈరోజు మంత్రాలయంలో నాకు సన్మానించి మెమోంటో అందించడం చాలా సంతోషంగా ఉందని వారు తెలిపారు. ఓ క్రిస్టియన్ వ్యక్తి అయిన నన్ను నా బ్రాహ్మణ మిత్రులు నా సేవలు గుర్తించి నా గురించి ఓ బుక్లో ప్రచురించి ఈరోజు నాకు ఇంత ప్రాధాన్యత ఇచ్చినందుకు నా బ్రాహ్మణ మిత్రులకు నా జన్మంత రుణపడి ఉంటానని ఆల్ఫ్రెడ్ రాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో శంకర్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ಆಯ್ತು ಸರ್, ಇಲ್ಲಿ ನೋಡಿ ಸರ್.
ಅದೇ ಟೈಮಲ್ಲಿ ಒಂದು ಸಂಚಿಕೆ ಬಿಡುಗಡೆ ಮಾಡಿದ್ದೇವೆ.
ಆಯ್ತು ಸರ್.
ಹಿಡ್ಕೋ ಸರ್ ಮೈಯಲ್ಲಿ.
ಹಾಂ, ಅದು.
ಸಾದಲ್ಲ ಸರ್, ಅದು ಮೆಮೆಂಟೋ.
ಅದು ಬುಕ್ಕು దగ్గర దగ్గర.
దగ్గర.
ಹಾಂ.
ಚೀಲ ಬಗಲಿಗೆ ಇಟ್ಬಿಡು.
పెట్టు, ఏమేమి ఉన్నావు అన్నీ పెట్టు.
ఉన్నాను.
ఉన్నాను, ఉన్నాను. ఓకే.
ఈరోజు నాకు జరిగిన ఈ సన్మానానికి నేను సంతోషించడమే కాకుండా చాలామందికి చెప్పే విషయం అంటే, గత 20 సంవత్సరాల కిందట నాకు పెద్దలు గుర్రాజు గారితో ఏర్పడిన పరిచయము ఒక బ్రాహ్మణ సంఘాలకు ఒక మా స్నేహానికి ఒక నిలువెత్తు సాక్ష్యం ఈరోజు కనపడుతుంది. 25 సంవత్సరాల నుంచి మా పరిచయం మూలంగా గుర్రాజు గారు విప్రబాంధ్ర సంఘ అని స్థాపించి ఈరోజు వేలాది మంది బ్రాహ్మణస్తులు ఆ సంఘంలో ఉన్నారు. దాంతోపాటు సప్తఋషి సంఘ, శ్రీనివాస కళ్యాణ సంఘాలు కూడా పెద్దలు గుర్రాజు గారు స్థాపించి అక్కడ మైసూర్ కర్ణాటకలో ఒక బ్రాహ్మణుల సమాజంలో గొప్ప వ్యక్తిగా ఉన్నారు. ఆ బ్రాహ్మణ్స్ అందరూ వేలాది మంది కలిసి నాకున్నటువంటి ఈ స్నేహము, వరదలప్పుడు బ్రాహ్మణ్స్కు నేను చేసిన సహాయ సహకారాలకు వాళ్ళందరూ నన్ను గుర్తించి, నా సేవకు గుర్తించి ఈరోజు మైసూర్కే రమ్మని నన్ను పిలవడం జరిగింది. అక్కడ మైసూర్ మహారాజు గారి చేతుల మీద నాకు సన్మానం చేసి అలానే ఆశతో వాళ్ళు ఉండేవాళ్ళు. అయినా నేను కొన్ని కారణాలను పోలేకపోవడం మూలంగా వారే ఇక్కడికి వచ్చి నాకు ఈరోజు ఈ సన్మానం చేయడానికి చాలా సంతోషిస్తున్నాను. నాకు సన్మానం చేయడం కాకుండా వాళ్ళు ఒక మంచి మెమోంటోని నాకు ఇవ్వడము, దాంతోపాటు వాళ్ళ సప్తఋషి సంఘ బుక్ని, అంటే వాళ్ళ బ్రాహ్మణ్స్ ఉన్నటువంటి టీం బుక్లో నేను క్రైస్తవుడైనా నేను ఒక బ్రాహ్మణ మిత్రుడని, బ్రాహ్మణ స్నేహితుడనేసి, ఒక మంచి సేవకుడని వాళ్ళ బుక్లోనే 20 సంవత్సరాల వేడుకలు చేసినందుకు సావనీర్ బుక్లో ఒక క్రైస్తవుడైనా నన్ను గుర్తించి ఒక ఈ బ్రాహ్మణ సంఘాలలో నా ఫోటోతో సహా వాళ్ళు పెట్టిన విధానికి ఆ గుర్రాజు గారిని అయితేనేమి, మొత్తం బ్రాహ్మణ సంఘాలకన్నిటికీ నా హృదయపూర్వక సొసైటీ అందరి వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సప్తఋషి సంఘ సొసైటీ అయితేనేమి, శ్రీనివాస కళ్యాణ సొసైటీ అయితేనేమి, విప్రబాంధవ సంఘాలకైతేనేమి, ప్రతి ఒక్క బ్రాహ్మణ సంఘాలకి నేను పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు చూపినటువంటి ఈ ప్రేమకు నా జీవితాంతం మీకు రుణ